Prakasam barrage గేట్లను బోట్లు ఢీకొట్టిన ఘటన ముమ్మాటికి వైసీపీ నేతల కుట్రే అని ఇది టీడీపీ నేతలు చేస్తున్న ఆరోపణ. బోట్లకు వైసీపీ రంగులు ఉండటం, వాటి యజమానులు వైసీపీ లీడర్లకు సన్నిహితులు కావడంతో ఈ ఆరోపణలు మరింత బలమవుతున్నాయి. టీడీపీ నేతలు డైరెక్టుగా పార్టీ నేతలను టార్గెట్ చేసి విమర్శలు చేస్తుంటే అధినేత జగన్తో సహా నోరు విప్పకపోవడంతో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
అప్పటికే బ్యారేజ్కి వరద ఉధృతి పెరగటంతో 70 గేట్లు ఎత్తి సముద్రంలోకి నీటిని వదులుతున్నారు. ఏం జరుగుతుందోనని ప్రభుత్వం, అధికారులు, లోతట్టు ప్రాంతాల ప్రజలు భయాందోళనలో ఉన్నారు. ఈ సమయంలో 4 పడవలు కొట్టుకొచ్చి బ్యారేజ్ను ఢీకొట్టాయి. అలా బోట్లు ఢీకొట్టడంతో కౌంటర్ వెయిట్లకు డ్యామేజ్ అయ్యింది. ఢీకొన్న 4 బోట్లు ఒకదానికొకటి తాడుతో కట్టి ఉన్నాయి. ఒక బోటొస్తే యాదృచ్ఛికమే, కానీ 4 బోట్లు రావటం, అవి కూడా పనిచెయ్యని బోట్లు బ్యారేజ్ను ఢీకొట్టడమే అనుమానాలకు దారితీసింది. సీఎం, మంత్రుల స్థాయి నేతలే ఆరోపణలు చేయటంతో దీని వెనుక వైసీపీ కుట్రకోణముందన్న అనుమానాలు బలపడ్డాయి. అప్పటి నుంచి వైసీపీ నేతలపై టీడీపీ నేతలు విరుచుకుపడుతున్నారు. తాజాగా మరోసారి సీఎం చంద్రబాబు, మంత్రులు నారా లోకేష్, అనిత ఆరోపణలు చేశారు. ఘటనను సీరియస్గా తీసుకున్న ప్రభుత్వం ఇందులో కుట్రకోణముందని అనుమానాలు వ్యక్తం చేసింది. ఇరిగేషన్ అధికారుల ఫిర్యాదుతో రంగంలోకి దిగిన పోలీసులు సంచలన విషయాలు బయటపెట్టారు. ఘటనలో కుట్రకోణముందని ప్రాథమిక నివేదికలో స్పష్టంగా తేల్చి చెప్పారు. ఢీకొన్న బోట్లు వైసీపీ నేతలు మాజీ ఎంపీ నందిగం సురేష్, ఎమ్మెల్సీ తలసిల రఘురాం అనుచరులవని గుర్తించారు. కీలక నిందితులైన రామ్మోహన్, ఉషాద్రిని పోలీసులు అరెస్టు చేశారు. ఇసుక అక్రమ తవ్వకాల కోసం నందిగం సురేష్, ఉషాద్రికి బోట్లను వాడుకున్నారని పోలీసులు దర్యాప్తులో గుర్తించారు. రిజిస్ట్రేషన్ నెంబర్ల ఆధారంగా ఢీకొన్న బోట్ల యజమానులు ఉషాద్రి సహా సుధీర్, స్వామిలను గుర్తించారు. వరద బాధితులను ఆదుకోవాల్సిన వైసీపీ నాయకులు ప్రభుత్వంపై విషం చిమ్ముతున్నారని అన్నారు సీఎం చంద్రబాబు. ఓడిపోయారని ప్రజలపై కక్ష తీర్చుకోవాలనే విధంగా ప్రవర్తిస్తున్నారని విమర్శించారు. కుట్రపూరితంగా నది ప్రవాహంలో బోట్లు వదిలిపెట్టారని, ఆ బోట్లు కౌంటర్ వెయిట్లను కాకుండా కాలంను ఢీకొని ఉంటే పెద్ద ప్రమాదం జరిగుండేదన్నారు. బోట్లకు వైకాపా రంగులెందుకున్నాయి? బోట్లు వదిలిన వారిని వదిలిపెట్టం, కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
11,20,000 క్యూసెక్స్ నీళ్లు పోతా ఉంటే బాధ్యత లేకుండా 3 బోట్లు వదిలిపెడితే ఏవైతే కౌంటర్ వెయిట్ వచ్చి అవి గుద్దడం, అదే గాని కౌంటర్ వెయిట్ కాకుండా అదే గాని కాలం గుద్దుంటే కాలం ఆటోమేటిక్గా కుంగిపోయేది. ఇంకా కూడా సిగ్గొదిలిపెట్టి సమర్థించుకునే పరిస్థితిలో ఉన్నారు. మీరు మీ బోట్స్ని కరెక్ట్గా పెట్టుకోకపోతే ఎందుకు తీసుకున్నారు? మీది కాదని అంటున్నారు. మీది కాదంటే మీరు రంగెందుకు వేశారు?
ఇలాంటి వాళ్ళని మామూలుగా ట్రీట్ చేస్తే కూడా లాభం లేదు. ఇది ఒక జాతి ద్రోహం.
ప్రకాశం బ్యారేజ్ను కూల్చి లక్ష మందిని చంపాలన్నదే జగన్ లక్ష్యమని సంచలన ఆరోపణలు చేశారు మంత్రి లోకేష్. గతంలో అన్నమయ్య డ్యాం కొట్టుకుపోయేలా చేసి 5 గ్రామాలను లేకుండా చేశారని ఫైర్ అయ్యారు. ప్రకాశం బ్యారేజ్ను పడవలతో ఢీకొట్టించి కూల్చివేయాలని కుట్ర చేశారని లోకేష్ ట్వీట్ చేశారు. విజయవాడతో పాటు లంక గ్రామాలను నామరూపాలు లేకుండా చేయాలనేదే జగన్ కుట్ర అంటూ పోస్టులో రాసుకొచ్చారు. లక్ష మంది జలసమాధి అయ్యేలా జగన్ పండిన కుట్ర బట్టబయలైందని లోకేష్ ఆరోపించారు. బ్యారేజ్ను పడవలతో కూల్చేయాలనే ప్లాన్ జగన్దే అని అన్నారు. ఆ ప్లాన్ను వైసీపీ నేతలు, బోట్ల యజమానులు అమలు చేశారన్నారు. కుట్రలు బయటపడకుండా వరద ముంపునకు ప్రభుత్వమే కారణమంటూ విష ప్రచారం చేస్తున్నారని లోకేష్ మండిపడ్డారు. ఇటు హోంమంత్రి అనిత జగన్పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ప్రజల ప్రాణాలు తీయాలని చూసిన జగన్పై దేశద్రోహం కేసు పెట్టాలన్నారు. కూటమి ప్రభుత్వంపై బురద జల్లేందుకు వైసీపీ నేతలు కుట్ర పన్నారని ఆరోపించారు. ఆపద సమయంలో ప్రజలకు సాయం అందించాల్సింది పోయి ప్రాణాలు తీసే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. ఇనుప చైన్లతో లంగరు వేయకుండా ప్లాస్టిక్ తాళ్లతో కట్టేసినట్లు గుర్తించామన్నారు. వాటితో పాటు మరో 2 బోట్లు కూడా కొట్టుకొచ్చేలా ప్లాన్ చేశారని తెలిపారు. వరదలు రాకముందు వరకు ఆ బోట్లు ఉద్దండరాయుని పాలెం వద్ద ఉండేవని, వారం క్రితమే వాటిని గొల్లపూడికి తీసుకొచ్చినట్లు తెలిపారు. ప్రమాదంపై వైసీపీ నేతలు ఎందుకు నోరు విప్పటం లేదని ప్రశ్నించారు.
పడవలు కొట్టుకురావడం కాదు, కొట్టుకొచ్చేటట్టు చేశారు. ఇది మ్యాన్ మేడ్. ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ మీద, ఎన్డీఏ గవర్నమెంట్ మీద బురద జల్లటానికి, ఏదో ఒక రకంగా నెపం వేయటానికి ప్రజల ప్రాణాలని కూడా లెక్క చేయకుండా వాళ్ళు విధ్వంసం సృష్టించడానికి రెడీ అయ్యారు అంటే అలాంటి వాళ్ళని దేశ ద్రోహుల కింద తీసుకోవాల్సిన పరిస్థితి ఈరోజు మనందరికీ కూడా కనిపిస్తుంది.
కూటమి నేతలపై బురద జల్లేందుకు వైసీపీ నేతలు నిజంగానే కుట్రలు చేశారా, ప్రకాశం బ్యారేజ్ని డ్యామేజ్ చేసేందుకు ప్లాన్ చేశారా అనేది పోలీసుల విచారణలో తేలనుంది. అప్పటి వరకు ఈ పొలిటికల్ వార్ కంటిన్యూ అవుతుంది.